అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనం వంకాయతో ఒక మంచి రెసిపీని అయితే చేద్దాము. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అదే వంకాయ గోస్తు టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి ఆ గిన్నెలో రెండు చెంచాల నూనె అయితే పోసుకున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు నూనె వేడెక్కిన తర్వాత రెండు మీడియం సైజు ఎర్రగడ్డలు అయితే సన్నగా కోసుకున్నాను. ఎర్రగడ్డ పెద్ద సైజు అయితే ఒకటి సరిపోతుంది. నేనైతే రెండు చిన్నవి తీసుకున్నాను, మీడియం సైజువి. మనకు ఎర్రగడ్డలు పచ్చివాసన పోయి మెత్తపడేంత వరకు, కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా కలర్ మారితే సరిపోతుంది. కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ అంటే హాఫ్ స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు సెకండ్ల అలాగా ఫ్రై చేసుకుందాము. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు సెకండ్లు అలాగా ఫ్రై చేసుకుందాం. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుందండి. మనకు వంకాయ కూరలో పుదీనా కానీ కొత్తిమీర కానీ కొంచెం ఎక్కువ పడడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇవి బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఏం చేశానంటే ఒక రెండు చిన్న టమాటాలు చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకున్నాను. అలాగే కాల్ టీ స్పూన్ పసుపు, రుచి తగ్గ ఉప్పు వేసుకుని టమాటాలు కూడా మనకు బాగా మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకుందాము ఒక మూడు నిమిషాలు. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇది మనకు వేడి వేడి అన్నంలో కానీ, చపాతీ కానీ, పుల్కాకి కానీ, పూరికి కానీ చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. తమిళనాడు సైడ్ అయితే ఇది చాలా ఫేమస్ వంకాయ గోస్తు అనేది. బాగా గుజ్జుగా బాగా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనకు టమాటాలు మెత్తపడ్డాయి కదా, ఒక కాల్ టీ స్పూను పట్టా లవంగాల యాలకుల పొడి వేయాలి. అది కూడా ఒక్క సెకండ్ అలా ఫ్రై చేసుకుందాము. నేనైతే వంకాయలు ఒక కాల్ కేజీ తీసుకున్నానండి, రెండు వందల యాభై గ్రాములు. ఈ విధంగా చిన్న చిన్న బిట్లుగా కోసుకొని మొత్తం వంకాయలను అయితే మనము మసాలాలు వేసి బాగా ముక్కలకు మసాలా మొత్తం బాగా పట్టేలాగా నాలుగు పక్కల గిన్నెలు అయితే కలుపుకోవాలి. చూసారు కదా, ఇట్లా చిన్న చిన్న బిట్లుగా కోసుకోవాలి మనము. ఒక్క రెండు నిమిషాలు అలాగే మనం కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను ధనియాల పొడి, అలాగే కారం ఒక స్పూన్ వేసుకోవాలి. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. మనం వేసిన ధనియాల పొడి కారం మొత్తం వంకాయలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. నేనైతే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఒక్క రెండు నిమిషాలు కలుపుకొని అలాగే పెట్టేద్దాము. మళ్ళీ ఒకసారి ఇలా మొత్తం బాగా గిన్నెలో నాలుగు పక్కల కలుపుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా అండి, నేనైతే ప్యాకెట్ మసాలా వేసాను. గరం మసాలా ఈ వంకాయ గోస్తులు పడ్డం కూడా మంచి టేస్ట్ సువాసన అయితే వస్తుంది. ఇప్పుడు మనకు వంకాయలు అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాగా మగ్గాయి. ఇంకా మనకు ఫిఫ్టీ పర్సెంట్ బాగా ఉడకాలి కదా, దానికైతే ఒక పెద్ద గ్లాస్తో నీళ్ళు అయితే పోసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా నీళ్ళు పోసుకుని బాగా గిన్నెలో నాలుగు పక్కల మసాలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బాగా మన గుజ్జు గుజ్జుగా బాగా అక్కడక్కడ లైట్గా వంకాయలు వస్తుంటాయి. ఇప్పుడు ఒక కాల్ టీ స్పూన్ మిరియాలు అయితే వేసాను. మిరియాలు వేయడం వల్ల కూడా దీంట్లో మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనకు స్టవ్ అయితే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఒక్క ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేద్దాము.
ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా, మన వంకాయ గోస్తు అనేది బాగా ఉడికిందండి. వంకాయ ముక్కలు అయితే బాగా మెత్తగా ఉడికిపోవాలి మనకు. చూసారు కదా, గ్రేవీ అనేది మనకు కొంచెం గట్టిగా రావాలి కదా. ఒక్క రెండు నిమిషాలు అయితే మనం మూత పెట్టేసి స్టవ్ మొత్తం సిమ్లో అయితే పెట్టేద్దాము. రెండు నిమిషాల తర్వాత మసాలా అనేది చూసారు కదా, కొద్దిగా గట్టిపడింది కదా. మనకి ఇది ఉడుకుతూ ఉంటే మంచి సువాసన అయితే వస్తుంది. మంచి ఫ్లేవర్స్ వేసాం కదా మనము, సింపుల్ మసాలాతోనే ఇంట్లో దొరికే మసాలాతో అంతా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం కొంచెం గట్టిగా పడింది కదా, ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ విధంగా మ్యాష్ చేసేది ఉంటుంది కదా, అంటే మొత్తం బాగా గుజ్జు గుజ్జుగా చేసేయాలి. ఒక సెవెంటీ పర్సెంట్ అయితే మనము మొత్తం వంకాయల్ని బాగా మెత్త గుజ్జుగా చేసేయాలి. ఒక థర్టీ పర్సెంట్ అలాగా వదిలేయాలి, అక్కడక్కడ వంకాయలు కనిపించేలాగా. ఇలా మనకు వంకాయలని బాగా మ్యాష్ చేయడం వల్ల కూడా టేస్ట్ అనేది ఇంకా బాగా పెరుగుతుంది. మనకు గ్రేవీ కూడా కొంచెం చిక్కబడుతుంది. చూసారు కదా, మనం మ్యాష్ మ్యాష్ చేసిన తర్వాత మనకు వంకాయ గోస్తు అనేది కొంచెం గట్టిపడింది. అలాగే స్టవ్ని మీడియం లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క మూడు నిమిషాలు అయితే మనం ఉడకనిద్దాము. మనకి ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. వేడి వేడిగా చపాతీ కానీ, అన్నంలో కానీ, పూరీలో కానీ, పుల్కాలకు కానీ అయితే మంచి సైడ్ డిష్ కాంబినేషన్ ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చెప్పిన విధంగా అలాగే సేమ్ కొలతలతో చేసుకోండి, మంచి టేస్ట్ అయితే మీరు చూస్తారు. ఈ వంకాయ గోస్తు అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. మనకు చేయడం కూడా చాలా ఈజీ కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.